Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు స్టేట్ is also responsible కదా. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇంకో మాట ఏం చెప్పాలంటే సెన్సిటివిటీ ఆయన ఒక కోరికగా నేను చెప్తున్నాను, very very generous of him. He expressed his anguish. He announced monetary aid, 25 lakhs announce చేశారు.
yeah! yeah!
ఆయనతో పాటు ఆ మూవీలో సంబంధించిన అందరూ, ఎందుకంటే మూవీలో పాపం ఆయనే జైలుకి వెళ్ళారు. అది యాక్చువల్లీ ఆ మూవీలో it's a group effort.
అంతే కదా!
సో ఆ గ్రూప్ ఎఫర్ట్లో లాభం ఎవరెవరికి వస్తున్నాయో వాళ్ళందరూ దాంట్లో కొంచెం they have to also కలిసి చేయాలి అనేది నాకు అనిపించింది.
Generously contribute.
నాకు I think that is public sentiment also. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు legal team is advising him not to go and see that చిన్న బాబు. I feel if he goes it will be a better gesture.
<clears throat> But I think మీరు అన్నట్టుగా ఇక్కడ అంటే పరిస్థితి ఎంత అనూహ్యంగా మలుపులు తిరిగిందంటే that he was arrested like this and it was become a very very big news మనకి మొత్తం అంతా కూడా. I think while being sensitive, it is natural that he will take care of his interest. Legal team ఏది చెప్తే అదే చెప్తారు. కస్తూరి గారు చెప్పారని చెప్పి అర్జెంటుగా
నా లీగల్ టీం నాకు అన్ని కరెక్ట్ అడ్వైస్ ఏమి ఇవ్వలేదు.
ఆ! మీరు మీరు కస్తూరి గారు కదా!
కొన్ని తప్పు అడ్వైస్ కూడా ఇచ్చారు. But he's in a different, we're not, పోలికనే లేదు. No comparison, no comparison.
ఆయన Pushpa the fire, Pushpa, I mean basically.
But again దీంట్లో they will know the inside story కదా, దాంతోపాటు is taking care because అక్కడ ఏదో ఇన్సైడ్ స్టోరీ ఉన్నట్టే ఉంది. This is ఆల్ దిఖావా, something else is there that we don't know about.
అంతే. అది we don't know. మళ్ళీ మీరు అనవసరంగా మీకు ఈసారి వేరే స్టేట్ పోలీసులు వస్తారు, మీరు ఏమైనా చెప్పారంటే.
No, అది ఇలా చెప్తాను, there is something more than it meets the eye అని ఒక థియరీ ఉంది.
అబ్సల్యూట్లీ అని ఒక ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఒకటండి, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకటి ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్స్కి. I feel when ఈ సంవత్సరం అరెస్ట్ అయిన సెలబ్రిటీలు అన్ని చూస్తే చాలామంది మీరు అన్నట్టుగా మీలాంటి సెలబ్రిటీ, ఒక టాప్ స్టార్ లైక్ అల్లు అర్జున్ గారు, ఆయన ఇంకా మధ్యలో హేమ గారు, రకరకాల కేసుల్లో many people were taken to custody and all that for by different situations.
అయ్యో, ఇలాగే కంటిన్యూ అవుతే చంచలగూడలో ఫిల్మ్ సిటీ ఒక వింగు తెరవాలి వస్తుంది.
Open చేసి అక్కడ షూటింగ్ పెట్టుకోవచ్చు అంటారు. దేవుడా దేవుడా, అలా ఉంది. కానీ ఇప్పుడు కేటీఆర్ గారు అదే ఫార్ములా ఈ అదే కార్ రేసింగ్ తాలూకు దీనిలో ఆయన ఏదో ఎఫ్ఐఆర్, ఆయన A1గా అక్యూజ్ అయి ఉన్నట్టు తెలుస్తోంది.
అవును,
సో కేటీఆర్ గారు మరి అక్కడ I don't know what's going to happen, we have to wait and watch. You have anything to say on that?
అది కూడా Chanchalguda became headline area అనమాట.
అదే కానీ ఒకటి అడుగుతాను కస్తూరి గారు.
కేటీఆర్ గారు అగైన్ అది ఉంటుందండి politically. Let law will take its course.
కవిత గారికి తప్పలేదు. అంటే basically Yeah, ఇక్కడ ఏంటంటే పొలిటికల్ సిస్టమ్స్లో చట్ట వ్యవస్థ and like you rightly said, of course all these ఈ జరిగిన మొత్తం ఇష్యూస్
Law will take its course. నేను పాజిటివ్గా చెప్పనా? తెలంగాణలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి పబ్లిక్కి. ఎవ్రీడే we are facing. అంటే పెద్ద పెద్ద నేరాలు చేసేవాళ్ళు, అది పబ్లిక్ని అఫెక్ట్ చేయదు, వైట్ కాలర్ క్రైమ్స్ అనేది పోయి ఇప్పుడు మూల మూలకి నార్కోటిక్స్ అలాంటివి అవుతున్నాయి.
వాళ్ళందరూ అరెస్ట్ చేస్తూ కూర్చోవచ్చు కదా అంట.
What I'm saying is, ఇక్కడ చూపిస్తున్న ఆ
ప్రతాపం, హీరోయిజం, తొందర, జోష్.
తొందర, ఆ స్పీడ్, సో సేమ్ అలాగే ఎనిమీస్ ఆఫ్ సొసైటీ ఉన్నారు కదా, వాళ్ళ మీద చూపిస్తే 100% we will be hats off.
వాళ్ళ మీద చూపిస్తే
అంటే ఇప్పుడు ఏదో ఒక పాయింట్ ప్రూవ్ చేయాలని, nobody is above the law అని పాయింట్ ప్రూవ్ చేశారు. We have taken that point. మీరు ఇలాగే government is very strong in punishing the people, enemy, sorry, government is very strong, very swift in punishing criminals in the state అని వస్తే వేరే పాయింట్ ప్రూవ్ చేయడానికి అవసరమే ఉండదు.
అవసరమే లేదు. అప్పుడు యునానిమస్గా అందరూ తలొగ్గాల్సిందే అని తెలిసిపోతుంది.
ఎస్, నాకు ఇంకో కోరిక ఉంది.
Because అదే అన్నారు కదా.
అగైన్ నేను పాలిటిక్స్ మాట్లాడి, ఇప్పుడు నేను తెలంగాణ పాలిటిక్స్ కూడా I'm very much following it. I'm working for Telangana BJP. So నాకు చూస్తూ ఉంటే I'm not an enemy of anybody, I'm not a critic of anyone. In fact I'm biggest fan of Chief Minister Revanth Reddy garu. ఆయనే ఒక hero, he is a star, okay, and I'm a big fan of the way he speaks. ఎప్పుడు వినీతంగా సునీతంగా మాట్లాడతారు. Super he is, okay. But ఒక్క మాట ఒక ఫిల్మ్ పర్సన్గా నాకు I felt bad.
Hurt అయింది.
ఒక్క మాట అన్నారు, అది మాత్రం నాకు as a representative of the film fraternity చెప్పి తీరాలి, వేరే దారి లేదు. వీళ్ళేంటి
పైసలు.
బార్డర్లో వెళ్ళి యుద్ధం చేశారా, అన్నిట్లో బాగా ప్రాఫిట్ చేశారు కదా, పైసలు సంపాదించుకున్నారా అని ఒక మాట చెప్పారు. అంటే is he justifying the arrest? Is he saying దోషి అంటున్నారా? ఒక యాక్టర్ని దోషి అంటున్నారా? ఫిల్మ్ వాళ్ళు అందరూ దోషి అంటున్నారా? మరి బార్డర్లో వెళ్ళి ఫైట్ చేశారా అన్నారు కదా. చేయలేదండి, మనం చేయలేదు, ఓకే. అంటే ఎంతమంది పాలిటీషియన్స్ చేశారు?
అంతే కదా.
ఎంతమంది రకరకాలుగా Properties, assets over income అనే కేసులో రకరకాలుగా ఇక్కడే చాలా మంది ఉన్నారండి. చాలా కేసులు ఉన్నాయి, ఈడీ కేసెస్లు ఉన్నాయి. వాళ్ళందరూ అది అంతా ఎక్కడ సంపాదించారు? బార్డర్లో వెళ్ళి మమ్మల్ని కాపాడి సంపాదించిన డబ్బులు అవి. సో అది అలా తక్కువ, ఎవరిని తక్కువ చేయడం ఎందుకు? People are cooperating with the law. Allu Arjun గారు is cooperating with the law. ఎందుకు తక్కువ చేసి? Yes, he is not above the law, but he is not a breaker of the law కదా.
అవును. Well, in their way culpable homicide అంటే మరి అంత పెద్ద అక్యూజేషన్ పెట్టినప్పుడు indirectly has broken the law అని అంటున్నారు. బట్
కల్పబుల్ హోమిసైడ్ అంటే అనుకోకుండా అవుతుంది. యాక్చువల్లీ మోటివ్ లేని హోమిసైడ్ అన్నది ఏదో ఒక కోపంలో, ప్యాషన్లో కొట్టుకున్నాము, బాగా ఒక దెబ్బ ఇస్తే అనుకోకుండా అవతల వాళ్ళు చనిపోయారంటే అది హోమిసైడ్ అంటారండి.
అదే.
కల్పబుల్ హోమిసైడ్ అంటే దాంట్లో నీ బాధ్యత ఉంది, నీ వల్లే కదా ఆయన చనిపోయారు అనే ఆ బాధ్యత ఉంది.
అంటే అంతవరకు అంటే బట్
దానివల్ల ఆ బాధ్యత కూడా ఇక్కడ చాలా డిబేటబుల్, చాలా డిబేటబుల్.
అది ఓకే, అది that is already మీరు ఎస్టాబ్లిష్ చేశారు.
బట్ నాకేంటంటే చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు చెప్పారు కదా nobody is above the law అని.
Border
అంటే if he will he do the same, will he take the same action against his own party people? If he does that, then no questions, salute, salute.
nothing like it అంటారు. Salute.